భగవద్ బంధువులారా, మనము రోజు భర్తృహరి నీతి శతకం నుంచి రోజుకో పద్యం చొప్పున మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. గ్రాసము లేక స్రుక్కిన జరాకృశమైన విశీర్ణమైన సాయాసమునైన నష్టరుచి అయినను ప్రాణభయార్థమైన నిస్త్రాసమదేభ కుంభ పిశిత గ్రహలాలస శీలసాగ్రహ శీలసాగ్రహాగ్రేసర భాసమానమగు కేసరి జీర్ణతృణంబు మేయునే, కేసరి జీర్ణతృణంబు మేయునే. భావము: అభిమానం కల జంతువుల్లో అగ్రేసరమైన సింహం ఆకలితో డస్సిన, ముదిమితో చిక్కిన, కీళ్లు సడలిన, కష్టస్థితిని పొందిన, కాంతి విహీనమైన ప్రాణాపాయ స్థితిలో ఉన్న మదించిన ఏనుగు కుంభస్థలాన్ని పగలగొట్టి అందులోని మాంసాన్ని తింటుందే కాని ఎండుగడ్డిని తింటుందా? మరోసారి పద్యం చదువుకుందాం. గ్రాసము లేక స్రుక్కిన జరాకృశమైన విశీర్ణమైన సాయాసమునైన నష్టరుచి అయినను ప్రాణభయార్థమైన నిస్త్రాసమదేవ కుంభ పిశిత గ్రహలాలసశీల సాగ్రహ గ్రహలాలశైల సాగ్రహాగ్రేసర భాసమానమగు కేసరి జీర్ణతృణంబు మేయునే, కేసరి జీర్ణతృణంబు మేయునే. ఎంతో చక్కగా పద్యం యొక్క భావాన్ని తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా తెలుసుకుందాము. స్వస్తి.